ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమః. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతభిస్సేదసాదనగుం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా అందరికన్నా ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. అందరికీ శుభాలను జయాలను ప్రసాదించాలని మనసారా విఘ్నేశ్వర స్వామిని కోరుకుందాం. 16/8/2025 నుండి 31/8/2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో గురువు మరియు శుక్ర సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో రవి మరియు కేతు సంచార స్థితి, కన్యరాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి శ్రావణమాస బహుళాష్టమి శనివారము, అమావాస్య శనివారము సందర్భంగా అమ్మవారిని స్మరణ, ధ్యానము, పూజ వలన అనంతమైన సంపద వీరు ఎలా సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదము, 4వ పాదము, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి సంతాన స్థానంలో రాహు సంచారం చేయడం వలన పిల్లలు అభివృద్ధి, కెరియరు, స్థిరాస్తులు, చిరాస్తులు, షేర్లు, క్రయ విక్రయాలలో యోగదాయకం అని గమనిస్తూనే ఉంటారు. అలాగనే అనేక మంది శత్రువులు కూడా పొంచి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. అలాగనే 6వ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్య, రోగ సమస్య, అగ్నిభయం, చోరభయం పొంచి ఉంది. ఇలాంటి కాల సమయంలో బ్యాంకు లావాదేవీలు, ఫేస్బుక్లో, యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఏది పడితే దాన్ని మీరు పోస్ట్ చేయడం, దాన్ని షేర్ చేయడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. దీనివలన శిక్షకు మీరే కేంద్ర బిందులు అవ్వడం, ఇటు పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లెక్కే పరిస్థితి కూడా అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. భాగ్యస్థానంలో ఏడాది తర్వాత శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచారం చేయడము, 12 సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి గురువుతో కలిసి సంచారం చేయడం వల్ల నూతనంగా వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం, పెళ్లి పీటలు ఎక్కడం, వివాహం అవ్వడం, అన్యోన్యమైన గృహస్థాశ్రమ జీవితాన్ని పొందడం, భార్యకు భర్త, భర్తకు భార్య విశేషమైనటువంటి బహుమతులు ఇచ్చి పుచ్చుకుంటూ ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందుతూ స్థిరాస్తులు చిరాస్తులు సొంతం చేసుకోబోతున్నారు. రాజ్యస్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో, సేవారంగ కార్యక్రమాల్లో మీరు రాజసన్మానాన్ని పొందబోతున్నారు. అవార్డ్సు, రికార్డ్స్ మీ సొంతం చేసుకోబోతున్నారు. లాభస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన మీరు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి కాలం ఆసనమైంది. కనుక షేర్లు, గృహాలు, వాహనాలు, బంగారు ఆభరణాలు, సంపూర్ణ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారు, రాజకీయ రంగాల్లో ఉండబడే వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. వ్యయంలో కుజ భగవానుడు సంచారం చేయడం వల్ల కుజదోష ప్రభావం కారణం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, అనారోగ్య సమస్యలు పొంచి ఉన్నాయి. పోలీస్ స్టేషన్లకు కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి కూడా కనపడుతుంది. ఇలాంటి కాల సమయంలో శ్రావణ మాసంలో ఇటు శనివారం రోజు అష్టమి రోజు రావడం మరియు తిరిగి శనివారం అమావాస్య రావడం వలన అమ్మవారికి బంగారు రంగు లేకపోతే తెలుపు రంగు శ్వేతవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని అలంకరింపజేయడము, దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టడము, అమ్మవారికి కుంకుమతో అర్చన చేసుకొని ఆ కుంకుమను మనసావాచ కర్మణ నుదుట పెట్టించుకోవడం వలనము, అలాగనే ముత్తైదులకు తాంబూలాన్ని దానం చేయడం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం తులారాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. ఆగస్టు నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 16వ తారీఖున శ్రావణమాస బహుళ అష్టమి శనివారము భరణీ నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరణ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని అష్టోత్తరం చెప్పుకొని కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన గృహంలో లక్ష్మీదేవి నిత్యము సంచరిస్తుందని చెప్పి కూడా గమనించాలి. 23వ తారీఖున శ్రావణమాస అమావాస్య శనివారము మఖా నక్షత్ర సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని స్మరణ, వీలైతే వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అది ఏ కాకుండా మనకు భాద్రపద మాసము ప్రారంభం కూడా అవుతుంది 24వ తారీఖు నుంచి. 27వ తారీఖున వినాయక చవితి పండగ మనకు. కనుక మనమందరము కూడా ఈ సంవత్సరము ఎన్నడూ లేనటువంటి విధంగా విఘ్నేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి బుధవారం రోజు రావడం, విఘ్నేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి హస్తా నక్షత్రంలోనే ఈ సంవత్సరము వినాయక చవితి ప్రారంభం అవుతుంది. కనుక మనమందరము కూడా మట్టి గణపతిని పూజ చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, కలుషితం లేని చెరువులను కాపాడుకుందాం, భావితరాలకు మంచి చెరువులను కుంటలను అందజేసే మానవ ప్రయత్నం చేద్దామని మనసారా మనం కూడా కోరుకుందాం. ఈ విధంగా ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలంటే మనం ఇంకనూ ఏం చేయగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు ఇంటిలో లక్ష్మీదేవి యొక్క పూజ, స్మరణ, కాళభైరవ స్వామికి కూష్మాండ దీపము, విఘ్నేశ్వర స్వామి వారిని మనం యథాశక్తిగా గృహంలో పూజ చేసుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలరు. అలాగనే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలుసుకోగలగాలి. 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి క్లుప్తంగా సవివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయేటువంటి ఇబ్బందుల్ని ముందే పసిగడదాం, వాటిని సునాయాసంగా అధిగమిస్తూ అన్నింటా విజయం సాధించాలని మనసారా కోరుకుందాం. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ని ప్రెస్ చేయండి, అలాంటి బటన్ కూడా తెలియజేస్తూ ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.